జాగ్రత్త తమ్ముడా జాగ్రత్త.
జాగ్రత్త జాగ్రత్త చెల్లెలా జాగ్రత్త.
జాగ్రత్త జాగ్రత్త చెల్లెలా జాగ్రత్త.
అరే జాగ్రత్త జాగ్రత్త తమ్ముడా జాగ్రత్త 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 చెల్లెలా.
జాగ్రత్త జాగ్రత్త చెల్లెలా జాగ్రత్త.
ఆ ఎండాకాలం వచ్చారు ఆ జాగ్రత్తగా ఉండరు.
తమ్ముడా జాగ్రత్త. చెల్లెలా జాగ్రత్త.
ఆ ఎండాకాలం వచ్చారు తమ్ముడా ఆ జాగ్రత్తగా ఉండరు.
తమ్ముడా జాగ్రత్త. చెల్లెలా జాగ్రత్త.
అరే జాగ్రత్త జాగ్రత్త తమ్ముడా జాగ్రత్త.
జాగ్రత్త జాగ్రత్త తమ్ముడా జాగ్రత్త.
బయటికి వెళ్ళేటప్పుడు ప్లాస్టిక్ డబ్బాలో నీళ్ళు నీవు తప్పక వాడొద్దు జాగ్రత్త జాగ్రత్త. అరే బయటికి వెళ్ళినప్పుడు అటువాలు నీవు తప్పక వాడాలి జాగ్రత్త జాగ్రత్త. స్టీలు బాటిల్లోని తమ్ముడా జాగ్రత్త, నీళ్లు నీవు వాడాలి
తమ్ముడా జాగ్రత్త.
జాగ్రత్త జాగ్రత్త తమ్ముడా జాగ్రత్త.
జాగ్రత్త జాగ్రత్త తమ్ముడా జాగ్రత్త.
ఆ జాగ్రత్త జాగ్రత్త చెల్లెలా జాగ్రత్త.
జాగ్రత్త జాగ్రత్త చెల్లెలా జాగ్రత్త.
ఆ ఎండాకాలం వచ్చారు ఆ నీడ కింద ఉండరు.
తమ్ముడా జాగ్రత్త. చెల్లెలా జాగ్రత్త.
ఆ ఎండాకాలం వచ్చనే ఆ నీడ కింద ఉండవే.
చెల్లెలా జాగ్రత్త. చెల్లెలా జాగ్రత్త.
ఆ జాగ్రత్త జాగ్రత్త తమ్ముడా జాగ్రత్త. జాగ్రత్త జాగ్రత్త చెల్లెలా జాగ్రత్త. జాగ్రత్త జాగ్రత్త తమ్ముడా జాగ్రత్త. జాగ్రత్త జాగ్రత్త చెల్లెలా జాగ్రత్త.
సో కాబట్టి అందులో భాగంగా ఇవాళ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెడతా ఉంది, ప్రవేశపెట్టింది. కొన్ని గ్రామాలలో చేరినాయి, ఇంకా కొన్ని రాబోతూ ఉన్నాయి. సో ఏదేమైనా కానీ కొన్ని అయితే ఫేక్ న్యూస్ వస్తూ ఉన్నాయి. ఈ నెల ఇరవై నాలుగు వరకు రాజు యువ వికాసం లాస్ట్ అని అంటూ ఉన్నారు, కానీ అది పర్టికులర్గా ఏం రాలేదు, ఈ రోజు వరకు ఉన్నది. కాబట్టి ఏమైనా దరఖాస్తులు ఇవ్వాలనుకుంటే ఇది లాస్ట్ డేట్ కాబట్టి, సో కాబట్టి ఈ అవకాశాన్ని మీరు అందరూ కూడా ఉపయోగించుకోండి. గవర్నమెంటు ఎప్పటికి కూడా డెవలప్ చేయాలని ఆలోచిస్తుంది, కానీ మన వరకు రావనే నిరుత్సాహంతో చాలామంది అప్లై చేయరు. సో కాబట్టి.